Praise the Lord. వందనాలమ్మా, అయ్యా వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించాలి, మిమ్మల్ని ఆశీర్వదించాలి. 22వ తారీఖు దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. మీ సమస్యలు ఏదైనా ఉంటే మాకు తెలియచేయండి, కామెంట్ రూపంలో పెట్టండి. మీ కొరకు సంఘం ఉపవాసం ఉండి మేము ప్రార్థిస్తాము. షార్ట్ వీడియోలు చూస్తున్నారు, సంతోషం, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. ఫుల్ వీడియో కూడా చూడాలని నేను ఆశపడుతున్నాను. దయతో ఆ ఫుల్ వీడియోలు కూడా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అనేకులకి వాక్యం తెలియాలని ఆశ. గొప్పగా చెప్తానని కాదు, కానీ బైబిల్లో ఒక మాటైనా వారి హృదయంలోకి వెళ్ళిద్దేమని ఒక ఆశ. నా ఫోన్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరినీ వారి కుటుంబాల కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాలమున దేవుని వాక్యం అంటే ఎంతో ఆశీర్వాదం. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. కీర్తన 20 అధ్యాయంలో ఒక వచనం కాడ ఒక మాట రాయబడి ఉంది. ఏమని ఆ మాట రాయబడి ఉందంటే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంటే ప్రార్థనలు సఫలపరచునుగాక. సఫలపరచునుగాక అన్న మాటకు అర్థము ఏమిటి అంటే జరుగునుగాక అని. అంటే ఇక్కడ ప్రార్థన సఫలపరచబడునుగాక. నా ప్రియమైన దేవుని బిడలారా, ఈయన భయంకరమైన ఆపద మధ్యలో, సమస్యల మధ్యలో ఉన్నాడు. ఈ సఫలం అవటానికి మనం చేయాల్సిన పనులు, ఆయన చేసేది ఏమిటో మనం గ్రహించినప్పుడు మన జీవితంలో దేవుడు సఫలపరుస్తాడు, సమస్తమును సఫలపరుస్తాడు. మొదటిగా పైన ఉన్న దేవుడికి నీ స్తుతియాగము అర్పణలు ప్రభువుకి నువ్వు అంగీకరించే వ్యక్తిగా ఉండాలి, ప్రభువుకి తెలియజేసే వ్యక్తిగా ఉండాలి. దేవుడు నన్ను రక్షిస్తాడని ఒక నమ్మకం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, కానీ నీవు చేసే ప్రతి అర్పణ కూడా దేవుడు అంగీకరించే అర్పణలుగా ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు సఫలపరుస్తాడు, జరిగిస్తాడు. ఏది జరగాలో ఏది కావాలో అది నిశ్చయంగా నా ప్రభు నీ పట్ల జరిగిస్తాడు, మీ పట్ల.
హన్నా కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థించినప్పుడు ఏలి అనే ఒక ప్రవక్త అంటాడు, అమ్మ నీ ప్రార్థనలో దేవుడు ఆలకించునుగాక అంటాడు. అంటే ఎందుకు ఆమె ప్రార్థన అంగీకరించబడిందంటే, ఆమె ఉపవాసం ఉండి కన్నీటితో ప్రభువుకి ప్రార్థన చేసింది. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా నువ్వు గ్రహించుకోవాల్సింది, నువ్వు తెలుసుకోవాల్సినది, కన్నీటితో నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా?